Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మీరు తమ్నేల్లో చూసే ఉంటారు, గుడ్ న్యూస్ అని ఒక్క నిమిషంలోనే రేషన్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, అది కూడా మీ మొబైల్లో మీరు అని తమ్నేల్ చూసేశారు కదా. అయితే కనుక అది ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఇప్పుడు ఎందుకు డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని అన్నది మనం ఇప్పుడు డీటెయిల్గా చూద్దామండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందుకు తీసుకురాగలుగుతామండి, చిన్న ఎంకరేజ్మెంట్ మాట. అయితే రేషన్ కార్డ్ని మీ మొబైల్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కేవీ స్కూల్లో కానీ, లేకపోతే ప్రైవేట్ స్కూల్లోనే ఆర్టీఈ కోటాలో కానీ, లేదా కాలేజెస్లో జాయిన్ అవ్వడానికి కానీ రేషన్ కార్డ్ అయితే కంపల్సరీ కదండి. సో చాలామంది ఏంటంటే నేమ్స్ లేని వాళ్ళని నేమ్స్ యాడ్ చేశారు. ఆ తర్వాత ఏంటంటే వాటిని డౌన్లోడ్ చేయాలంటే కనుక ఇప్పుడు మళ్ళీ మనకి ఎలక్షన్స్ నడుస్తుంది కనుక డౌన్లోడ్ ఆప్షన్ కానీ అప్లై చేయడానికి కానీ ఆప్షన్ లేదన్నమాట. కానీ స్కూల్స్లో వాటిలో బీపీఎల్ అనమాట అండి, బిలో పావర్టీ లైన్ అంటే మనకి ఇన్కమ్ తక్కువ ఉండడం అన్నమాట అండి. వాళ్ళందరికీ కూడా ఫ్రీ సీట్స్ రావడం కానీ, కాలేజెస్లో జాయిన్ అవ్వడంలో జాయిన్ అయినప్పుడు ఇన్కమ్ సర్టిఫికేట్ పర్పస్లోని కానీ రేషన్ కార్డ్ని సబ్మిట్ చేయాలన్నమాట. కానీ ఇప్పుడున్న మన సిచ్యువేషన్లో చేయలేం కనుక మీరు ఇది డౌన్లోడ్ చేసుకొని మీరు ఎవరు అంటే కాలేజెస్లో అయితే కాలేజెస్, స్కూల్లో అయితే స్కూల్లోని మీరు సబ్మిట్ చేయొచ్చు అన్నమాట. ఇది స్కూల్స్కి కాలేజెస్కి కాదండి, ఇక దేనికైనా సరే ఏ పర్పస్లోనైనా సరే ఈ రేషన్ కార్డ్ని వాడుకోవచ్చు. అయితే ఈ రేషన్ కార్డ్ డౌన్లోడ్ చేయాలంటే కనుక ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలన్నమాట అండి, అప్పుడే ఇది అవుతుందన్నమాట. ఎందుకంటే ఓటీపీ వస్తుంది. డీజీ లాకర్, ఈ డీజీ లాకర్లు అన్నది సెంట్రల్ గవర్నమెంట్ వెబ్సైట్ అన్నమాట అండి. ఈ డీజీ లాకరు స్టూడెంట్స్కే కాదండి, అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే మన ఆధార్తో లింక్ అయిన ప్రతి డాక్యుమెంట్ కూడా ఈ లాకర్లో ఉంటాయన్నమాట. ఇది మన పర్సనల్ మాట అండి. ఈ డీజీ లాకరు మన మొబైల్ నెంబరు, మన మన పిన్ నెంబర్ ద్వారానే లాగిన్ అయ్యి మనం చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఈ డీ డీజీ లాకర్ని ఎలా లాగిన్ అవ్వాలంటే కనుక ఫస్ట్ సైన్ అప్లోకి వెళ్ళండి. సైన్ అప్ అంటే ఏంటంటే అకౌంట్ క్రియేట్ చేయడం అన్నమాట. అంటే డీజీ లాకర్లోకి మనం అకౌంట్ క్రియేట్ చేయడం అన్నమాట. సో చెయ్యాలంటే కనుక ఫస్ట్ మన పేరు ఇవ్వండి, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి, మెయిలా ఫీమేలా ఇవ్వండి, మొబైల్ నెంబర్ ఇవ్వండి, అలాగే ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వండి. అలాగే మీరు సొంతంగా ఒక ఆరు నెంబర్స్ పిన్ నెంబర్ని సెట్ చేసుకోండి. సెట్ చేసుకొని సబ్మిట్ చేసుకోవాలన్నమాట. సబ్మిట్ చేసిన తర్వాత ఆధార్కి రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత మన అకౌంట్ క్రియేట్ అయినట్లు మాట అండి. మన అకౌంట్ క్రియేట్ అయిన తర్వాత అప్పుడు సైన్ ఇన్లోకి వెళ్ళాలన్నమాట. మన మొబైల్ నెంబర్ ద్వారా కానీ ఆధార్ నెంబర్ ద్వారా కానీ లాగిన్ అవ్వచ్చు అన్నమాట అండి. మొబైల్ నెంబర్ ఇచ్చి అక్కడ మనం ఏ పిన్ నెంబర్ అయితే సెట్ చేసుకున్న నెంబర్ ఇచ్చి సైన్ ఇన్ అని కొట్టగానే అప్పుడు మనకి లాగిన్ అవుతుంది అన్నమాట అండి. ఇలా లాగిన్ అయిన వెంటనే మన అకౌంట్ చూపిస్తుంది అన్నమాట అండి. మన ఫోటోతో సహా చూపిస్తుంది, మన పేరు కూడా వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, ఎవరు ఇష్యూ డాక్యుమెంట్స్, మనకి ఆధార్ కార్డు మీద ఏ ఏ డాక్యుమెంట్స్ అయితే ఇష్యూ అయ్యి ఉన్నాయో అవన్నీ చూపిస్తుంది అన్నమాట అండి. ఇది నాది మాట అండి. చూసారు కదా, నాకు పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్ట్ చూపిస్తుంది, డ్రైవింగ్ లైసెన్స్ చూపిస్తుంది, పాన్ కార్డ్ చూపిస్తుంది, కోవిడ్ వ్యాక్సిన్ చూపిస్తుంది, టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, డిగ్రీ ఉంటే degree, driving licence, vehicle registration సంబంధించి income certificate, caste certificate, O B C certificate, పాస్పోర్ట్స్ ఉంటే పాస్పోర్ట్స్, మన ఆధార్ కార్డుతో ఏది లింక్ అయ్యి అన్నీ కూడా ఈ డీజీ లాకర్లో ఉంటాయండి. నా ఒక్కరిదానికే కాదు, అకౌంట్ క్రియేట్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఉంటాయి. అందులోంచి మీరు అప్పటికప్పుడు సెర్చ్ డాక్యుమెంట్స్లోకి వెళ్ళి ఒక్కొక్క డాక్యుమెంట్ని మీరు డౌన్లోడ్ చేసి మీరు ఎవరికైనా సబ్మిట్ చేయొచ్చు మాట అండి. అంటే మన మొబైల్లో మనం ఫైల్ పట్టుకు వెళ్ళకపోయినా మన మొబైల్లో మనం డౌన్లోడ్ చేసి ఇవ్వచ్చు మాట అండి. ఇప్పుడు నాకు రేషన్ కార్డ్ కావాలి కనుక, రేషన్ కార్డ్ అంటే ఫుడ్ మాట అండి, అంటే సివిల్ సప్లై ఆఫీస్ కనుక ఫుడ్ అని కొట్టగానే అక్కడ నాకు మొత్తం అన్ని సెర్చ్లో చూపిస్తుంది అన్నమాట అండి. చూసారా, ఎన్ని అన్ని ఆల్ స్టేట్స్ రేషన్ కార్డ్స్ ఉన్నాయి. మనకు ఆంధ్రప్రదేశ్ కావాలి కనుక ఆంధ్రప్రదేశ్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత అప్పుడు మనకు అక్కడ మన డీటెయిల్స్ చూపిస్తుంది అన్నమాట అండి. మన పేరు, మన ఆధార్ నెంబరు అడుగుతుంది అన్నమాట అండి. ఆధార్ నెంబరు అడిగిన తర్వాత అక్కడ రేషన్ కార్డు నెంబర్ కూడా ఇవ్వాలన్నమాట అండి. ఇచ్చిన తర్వాత అక్కడ మనం ఓకే చేయగానే టిక్ మార్క్ పెట్టి ఓకే చేయగానే గెట్ డాక్యుమెంట్స్ అనగానే మనకి రేషన్ కార్డుతో లింక్ అయిన ఆధార్ కార్డు రేషన్ కార్డుతో లింక్ అయింది కనుక అక్కడ ఆల్రెడీ చూసారు కదా, please wait for confirm confirmation in the issue అంటే వెయిట్ చేయండి అన్న. చూసారా, డాక్యుమెంట్ ఫెచ్ అంటే డాక్యుమెంట్ దొరికింది. సో పీడిఎఫ్ ఉంది, ఓపెన్ చేయగానే ఓపెన్ అవుతుంది అన్నమాట అండి. దాన్ని డౌన్లోడ్ చేసుకుని ఇలా డౌన్లోడ్ అవుతుంది. మన ఫొటోస్, మన పేరు అన్నీ వచ్చేస్తాయి. ఆ డౌన్లోడ్ అయిన దాన్ని మనం దీన్ని దేనికైనా సరే సబ్మిట్ చేయొచ్చు అన్నమాట అండి. ఇది ఒక ప్రొసీజర్. ఇది ఇంకో ప్రొసీజర్ అన్నమాట అండి. ఇది సివిల్ సప్లై ఆఫీస్లోకి వెళ్ళి డైరెక్ట్గా డౌన్లోడ్ చేయడం. ఏఈపీడిఎస్ అని కొట్టండి మీ గూగుల్లోని మొబైల్లోని. కొట్టగానే ఫస్ట్ ఆప్షన్ తీసుకోండి ఏఈపీడిఎస్ అని అనేసి. దానిలోకి మనము చూసారు కదా, A E P D S Aadhaar enabled public distribution card అన్నమాట. దానిలోకి వెళ్ళిన తర్వాత ఆర్సీ అంటే రేషన్ కార్డ్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రేషన్ కార్డ్ నెంబర్ అని అడుగుతుంది. మన రేషన్ కార్డ్ నెంబర్ ఇచ్చి సబ్మిట్ చేయండి. వెంటనే మన రేషన్ కార్డు ఓపెన్ అయిపోతుంది. మన రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు, మనం ఎప్పుడెప్పుడు రేషన్ తీసుకున్నామో, మన పేరు, డేట్ ఆఫ్ బర్త్ అన్నీ ఉంటుందన్నమాట. ఇది కూడా ఇది కూడా సేమ్ డీజీ లాకర్ లాగే ఉంటుందండి. ఈ సైట్ చాలాసార్లు పనిచేయదు కనుక డీజీ లాకర్లో అయితే ఎప్పుడైనా సరే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు కనుక మీకు నేను ఫస్ట్ డీజీ లాకర్ చెప్పాను అనమాట అండి. డీజీ లాకర్ చాలా ఇంపార్టెంట్ అండి. మన సర్టిఫికేట్స్ మనం క్యారీ చేయక్కర్లేదు. ఎవరికి కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మన డీజీ లాకర్లో లాగిన్ అయ్యి ఇచ్చేయచ్చు అనమాట. ఇలా మనకి రేషన్ కార్డు వస్తుంది. ఇది కూడా ప్రతి చోట మీరు సబ్మిట్ చేయొచ్చు, ఏ ఇష్యూ ఉండదండి. మరి చూసారు కదండి, రేషన్ కార్డుని మీ అంతలో మీరు మీ మొబైల్లో మీరు డౌన్లోడ్ చేయొచ్చు అన్నమాట. ఈ డీటెయిల్స్ నేను హైడ్ చేశాను, చూపించకూడదని. సో మరి ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి.